Welcome to SR7TV NEWS. తిరుపతి జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నేరుగా ఫిర్యాదుదారుల నుండి అర్జీలను స్వీకరించడం జరిగిందని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సోమవారం తెలియజేశారు. ఎస్పీ కార్యాలయం నందు మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి 102 ఫిర్యాదులు రావడం జరిగిందని వివరించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి సమస్యలు తెలుసుకోవడంతో పాటు సంబంధిత పోలీస్ స్టేషన్కు ఫిర్యాదులను పంపించి వెంటనే పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. వికలాంగులు, మహిళల నుండి అర్జీలను స్వీకరించడం జరిగిందని పేర్కొన్నారు. ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ సత్వరమే సమగ్ర విచారణ జరిపి వారి సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్క సిబ్బంది ప్రజా సమస్యలను పరిష్కరించడంలో జవాబుదారీతనం కలిగి ఉండాలన్నారు. సుదూర ప్రాంతాల నుండి ప్రజలు వచ్చినా వాళ్ళ బాధలను మన వద్ద చెబుతూ ఉంటారని, అలాంటప్పుడు సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్యం వద్దని అధికారులను ఆదేశించడం జరిగింది. అలాగే జిల్లా పోలీస్ కార్యాలయానికి రాలేనటువంటి ప్రజలు జిల్లాలోని పోలీస్ స్టేషన్లో, సర్కిల్ కార్యాలయం నందు, సబ్ డివిజన్ కార్యాలయంలో ఫిర్యాదు చేయవచ్చునని, ఆయా పోలీస్ స్టేషన్లో అధికారులు స్పందించిన పక్షంలో అలాంటి సిబ్బందిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా శాంతి భద్రతల విభాగం అదనపు ఎస్పీ రవి మనోహర్ ఆచారి, సిఐలు సాదిక్ అలీ, జయచంద్ర, ఇమ్రాన్ మాషా, మురళీకృష్ణ, శ్రీరాములు, రమణ, గోపి, హరిప్రసాద్, ఫిర్యాదుదారులు పాల్గొన్నారు.